సో గైస్, టుడే మనము లైవ్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, సో లాస్ట్ August ఒకటో తారీఖున మనము Tally Prime with G S T latest version six point one online new batch అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో చాలామంది మళ్ళీ మెసేజ్ చేస్తున్నారు, అదేవిధంగా కామెంట్స్ కూడా పెడుతున్నారు. సో అందుకు గాను August twentieth August twentieth evening eight P M to nine P M Tally Prime with G S T latest version six point one new batch అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఏపీ ఆర్ తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో, లైవ్ సెషన్స్లో Tally Course మీరు నేర్చుకోవాలనుకున్నా, లైవ్లో మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలనుకున్నా, ఎవరి మీద ఆధారపడకుండా అకౌంట్స్ మీరు ఓన్ బిజినెస్ ఉంటే మీరే మెయింటైన్ చేసుకోవాలనుకున్నా మీరు ఈ యొక్క కోర్స్ అనేది జాయిన్ అవ్వచ్చు. లాస్ట్ August ఫస్ట్ వీక్లో ఎవరైతే మిస్ అయి ఉంటారో, present Tally Prime with G S T online new batch August ట్వంటీన్త్న evening eight P M to nine P M online new batch అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. So still last batches miss అయిన వాళ్ళు ఈ బ్యాచ్లో మీరు లైవ్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే, మీ బిజినెస్ అకౌంట్స్ మీరే మెయింటైన్ చేసుకోవాలనుకుంటే, ఒరిజినల్ సాఫ్ట్వేర్ మీకు కావాలి అనుకుంటే, Lokesh Infotech training, service, customization, single user, multi user original Tally license కూడా మనం సేల్ చేయడం జరుగుతుంది. మీరు ఏపీ ఆర్ తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో మీరు ఎక్కడున్నా పర్వాలేదు, మనము Tally సాఫ్ట్వేర్ సేల్స్ కూడా చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఒరిజినల్ Tally లైసెన్స్ ప్రొవైడ్ చేస్తాం. అది సింగిల్ యూజర్ అయినా మల్టీ యూజర్ అయినా, ఒక సిస్టానికైనా ప్రొవైడ్ చేస్తాం, టెన్ సిస్టమ్స్కైనా మల్టీ యూజర్ సాఫ్ట్వేర్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో తర్వాత మీరు Tally Prime కోర్సుకు సంబంధించి ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ మీకు కావాలనుకుంటే, A to Z basic to advance level training మీకు కావాలి అనుకుంటే, మీరు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా, బీకామ్ అయినా ఎంకామ్ అయినా ఎంటెక్ అయినా బీటెక్ అయినా, మీకు జీరో నాలెడ్జ్ ఉన్న అకౌంట్స్ మీద బేసిక్ లెవెల్ నుంచి మనము ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మీరు మీరు మన ఛానల్లో చూస్తూ ఉంటారు. ఆ ఛానల్ చూసి జాబ్ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, ఛానల్లో ప్రాపర్గా నాలెడ్జ్ గెయిన్ చేసుకొని జాబ్స్ తెచ్చుకుంటున్న వాళ్ళు ఉన్నారు. సబ్జెక్ట్ కోర్స్ కంప్లీట్ అవ్వకముందే మన దగ్గర జాయిన్ అయిన వాళ్ళు జాబ్స్ తెచ్చుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో గైస్, ఇక్కడ thirty five thousand plus subscribers A P R తెలంగాణలో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో, మీకు Tally గురించి ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ కావాలి అనుకుంటే మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు.
ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ ప్యాకేజెస్ మన దగ్గర ఉంటాయి. ఒకటి సిక్స్ థౌజండ్ ప్యాకేజ్ ఉంటుంది, మరొకటి టెన్ థౌజండ్ ప్యాకేజ్ ఉంటుంది. సార్, రెండింటికి డిఫరెన్స్ ఏంటి అని మనం తెలుసుకున్నట్లయితే, మనకి ఫస్ట్ సిక్స్ థౌజండ్ ప్యాకేజ్లో మనం ఏం ప్రొవైడ్ చేస్తాం అనేది మీతో నేను డిస్కస్ చేస్తాను. సో సిక్స్ థౌజండ్ ప్యాకేజ్లో Tally ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఉంటుంది. ఓకే, సో తర్వాత మనకి Tally లైవ్ రికార్డింగ్ వీడియోస్, ఏ రోజు క్లాసెస్ ఆ రోజు మీ మెయిల్కి వీడియోస్ అనేది రావడం జరుగుతుంది. బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్, హండ్రెడ్ మెంబర్స్లో ఉన్న మీ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అయ్యే విధంగా మనము రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా చేయాలో చెప్తాము. తర్వాత interview questions and answers, hundred percent job assistance అనేది కూడా మనము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సిక్స్ థౌజండ్ ప్యాకేజ్లో మీకు Tally like Tally I S O certification, Tally soft copy materials, so Tally live recording videos, daily live classes ఉంటాయి. తర్వాత ఆఫ్టర్ క్లాస్ అయిన తర్వాత మీకు వీడియోస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Best resume preparation, hundred percent job assistance అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ఫెసిలిటీస్ అన్నీ మీకు సిక్స్ థౌజండ్ ప్యాకేజ్లో వస్తాయి. సిక్స్ థౌజండ్ ప్యాకేజ్లో మీకు రావడం జరుగుతుంది. యా సో టెన్ థౌజండ్ ప్యాకేజ్కి వచ్చినట్లయితే Tally one month original Tally license provide చేస్తాను. Tally గ్లోబల్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను. సో తర్వాత Tally like two months internship certification provide చేస్తాను. డైరెక్ట్ Tally ఎడ్యుకేషన్ నుంచే మీకు ఒక యూజర్ ఐడి, పాస్వర్డ్, ఒక పోర్టల్ మీకు వస్తుంది. ఆ పోర్టల్లో online assessments, e content, job portal, life time learning access portal, ఇవన్నీ కూడా డైరెక్ట్ Tally ఎడ్యుకేషన్ నుంచే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటు అడ్వాన్స్డ్ ఎక్సెల్ ఉంటుంది, ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ కూడా ఉంటాయి. సో సిక్స్ సిక్స్ హండ్రెడ్ పైగా interview questions and answers real టైంలో ఏం అడుగుతారనేసి కూడా మనకు క్లారిటీగా నేర్పించడం జరుగుతుంది. So including G S T filing, T D S, T C S, e invoice, e-way bill, B R S, cost centers and cost categories, inventory management, debit note, credit note, foreign currency, manual manufacturing, twelve years, twelve months service company, trading company, manufacturing company, partnership, godown transfers, price list, batch wise, petrol pump accounting, okay, fertilizers accounting, construction accounting, purchase quotation, sales quotation, okay, school accounting, college accounting, service transactions, interest calculation, bill wise maintenance, ఇలా చెప్పుకుంటూ వెళ్తే డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారీస్తో, కేస్ స్టడీస్తో, డైరెక్ట్ tally ఎడ్యుకేషన్ నుంచి ప్రొవైడ్ చేస్తున్న గ్లోబల్ సర్టిఫికేషన్తో ఏపీఆర్ తెలంగాణలో ఉన్న మన తెలుగు వారికి tally గురించి ఒక బిజినెస్ మనం ఓన్గా పెట్టినట్లయితే మన అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేయాలనేసి పర్చేజు, సేల్స్, ఎక్స్పెన్సెస్, ఇన్కమ్స్ ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే చాలా డెప్త్గా నేర్పించడం జరుగుతుంది. మనకి టెన్ థౌజండ్ ప్యాకేజ్ ఉంటుంది, సిక్స్ థౌజండ్ ప్యాకేజ్ ఉంటుంది. Based on your financial statements, based on your financial statements బట్టి మీరు సిక్స్ థౌజండ్ ప్యాకేజీలో జాయిన్ అవుతారా, టెన్ థౌజండ్ ప్యాకేజీలో జాయిన్ అవుతారా అనేది మీ choice. One time payment, life time మీరు tally మళ్ళీ నేర్చుకోవాల్సిన అవసరం లేకుండా మనం పూర్తిగా tally కంటెంట్ ఇలా ఉంటుంది. సో ఒరిజినల్ కంటెంట్ ఇది. So Lokesh Infotech Institution Tally authorized partner, Tally associate partner. We are providing global certification under Tally Education Private Limited. We are providing quality original license like single user, multi user under Tally Solutions Private Limited. So Lokesh Infotech guys software sale చేస్తుంది. సర్టిఫికేషన్ అండర్ tally ఎడ్యుకేషన్ నుంచే గ్లోబల్ సర్టిఫికేషన్స్ స్టూడెంట్స్కి ప్రాక్టికల్గా రియల్ టైమ్ సబ్జెక్ట్స్తో, కేస్ స్టడీస్తో మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆల్మోస్ట్ మన ఛానల్ ద్వారా మీరు చూస్తూ ఉంటారు, మళ్ళీ చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఏపీఆర్ తెలంగాణలో నెంబర్ వన్ ఛానల్గా tally Lokesh యూట్యూబ్ ఛానల్ తెలుగులో నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంది. ఓకే, మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలి, లైవ్లో మీరు ఉన్న డౌట్స్ క్లారిఫై చేసుకోవాలి, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేయాలి. మీ బిజినెస్ అకౌంట్స్ మెయింటైన్ చేయడానికి మీకు tally లైసెన్స్ కావాలి, మేము ప్రొవైడ్ చేస్తాం. లోకేష్ ఇన్ఫోటెక్ ప్రొవైడ్ చేస్తుంది ఒరిజినల్ లైసెన్స్. ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్తో మనము మీకు లైసెన్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదే టీఎస్ఎస్ రెన్యువల్స్ కూడా మనం చేస్తాం, కస్టమైజేషన్స్ కూడా మనం చేయడం జరుగుతుంది. సో మీరు కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటే నా మొబైల్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, తమ్నేల్ మీద ఉంటుంది. నా నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ పెట్టండి. సిక్స్ థౌజండ్ ప్యాకేజ్కి, టెన్ థౌజండ్ ప్యాకేజ్కి మీకు డీటెయిల్స్ నేను పంపిస్తాను. మీకు ఏది నచ్చితే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో గైస్ ఇక్కడ మీరు టెన్ థౌజండ్ అమౌంట్ అయితేనా టూ ఇన్స్టాల్మెంట్స్లో మీరు పే చేసుకోవచ్చు. అదే సిక్స్ థౌజండ్ ప్యాకేజ్లో సింగిల్ ఇన్స్టాల్మెంట్లో మీరు పే చేసుకోవాల్సి వస్తుంది. ఓకే, సో ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్తో మళ్ళీ ఒక జస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ మీవి కాదనుకుంటే సబ్జెక్ట్ గురించి, అడ్వాన్స్డ్ ఎక్సెల్ గురించి, ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ గురించి, tally గురించి ప్రతిదీ కూడా మీకు నీట్గా తెలిసిపోతుంది. మీరే ఇంటర్వ్యూస్లో వెళ్ళి ఓన్గా కాన్ఫిడెన్స్తో ఇంటర్వ్యూ క్రాక్ చేసే లెవెల్కి మనం సబ్జెక్ట్ అనేది తీసుకుని రావడం జరుగుతుంది. సో కాబట్టి A P R Telangana and Tally Lokesh channel subscribe చేసుకున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ మీ లైఫ్లో, మీ యొక్క రెజ్యూమ్లో Tally Prime with G S T, Advanced Excel అనే కాన్సెప్ట్స్ యాడ్ చేసుకొని ఇంటర్వ్యూస్కి ఒకసారి మీరు అటెండ్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మార్కెట్లో సక్సెస్ అవుతారు. సో ఆల్రెడీ మన దగ్గర నేర్చుకున్న వాళ్ళు చాలామంది కూడా జాబ్స్ వస్తున్నాయి. వాళ్ళ యొక్క సక్సెస్ స్టోరీస్ కూడా యూట్యూబ్లో పెడుతూ వస్తున్నాను, అవి కూడా మీరు చూస్తూ వస్తున్నారు. ఓకే, నా యొక్క mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను, అవి చూసి మీకు ఓకే అనిపించినట్లయితే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ పదహైదు మాత్రమే ఉంటాయి, ఫిఫ్టీన్ మాత్రమే తీసుకుంటాను. ఓకే, లాస్ట్ టెన్ డేస్ నుంచి నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వస్తున్నాను. మన ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళు మీకు tally లైసెన్స్ కావాలన్నా, ట్రైనింగ్ కావాలన్నా, సర్వీస్ కావాలన్నా, మీకు అడిషనల్ ఫీచర్స్ కస్టమైజేషన్ చేసి ఇవ్వాలన్నా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో గైస్, ఇప్పుడు మీరు మార్కెట్లో tally అకౌంటెంట్గా మీరు జాయిన్ అవ్వాలనుకుంటే, ఓకే, ఏపీఆర్ తెలంగాణలో అండ్ అబ్రాడ్స్లో అండ్ చెన్నైలో మనకున్న రెఫరెన్సెస్ ద్వారా మీకు ఎక్కడున్న జాబ్స్ అనేది మనం ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. మన దగ్గర కోర్సు నేర్చుకున్న వాళ్ళందరికీ కూడా ఆ వాట్సాప్ గ్రూప్లో ఎక్కడెక్కడ జాబ్స్ ఉంటాయో పోస్ట్ చేస్తూ ఉంటాము. వాళ్ళకు మీరు కాల్ బ్యాక్ చేసుకొని జాబ్స్ అనేది వెళ్ళొచ్చు లైవ్ క్లాసెస్లో. ఓకే, సో గైస్, ఇక్కడ ఏఐ టూల్స్కి tally సాఫ్ట్వేర్కి ఏం ప్రాబ్లం ఉండదండి. ఎన్ని ఏఐ టూల్స్ వచ్చినా అకౌంట్స్ పరంగా అవి ఏమి కూడా ఏ లైక్ tally మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపించదు. మిగతా వాటి మీద ప్రోగ్రామ్స్ని చూపించగలుగుతుంది, కానీ ఒక అకౌంట్ సెక్షన్స్ వచ్చేసరికి అలాంటివి ఏమీ దీని అండర్లో వర్క్ అవ్వవు, గుర్తుపెట్టుకోండి. కంపల్సరీగా హ్యూమన్ బీయింగ్ అకౌంటెంట్ ఉండాల్సిందే ప్రతి కంపెనీలో కూడా, అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సో డన్ గైస్, నా మొబైల్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, తమ్ముల మీద ఉంటుంది. మీకు నచ్చినట్లయితే కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. So thank you, thank you very much. Me Tally Lokesh.